ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. హిందూ పురాణాల ప్రకారం శివుడిని లింగ రూపంలో పూజించడం వల్ల మన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటామని వేదాలు వివరిస్తున్నాయి. ఆ పరమేశ్వరుడు తన భక్తుల కోరికలన్నీ తేలికగా నెరవేరుస్తాడని ప్రతీతి. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. sivapoojaలో కొన్ని పొరపాట్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. sivapooja చేసేటప్పుడు తెలియక మనం చేసే తప్పుల వల్ల శివునికి కోపం వస్తుంది. దీనివల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి శివుడిని పూజించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విభూది అంటే పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాబట్టి ప్రతి సోమవారం రోజున విభూది ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. శివుని వాహనమా నందీశ్వరుడు. కాబట్టి శివాలయంలో ఉండే నంది చెవిలో మన మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే అవి తప్పక నెరవేరుతాయని నమ్మకం. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూది, అలాగే గంధంను మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ ధ్యానంలోనే ఉంటాడు. కాబట్టి శివలింగానికి కుంకుమను సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శివునికి వేడిని పుట్టిస్తుంది. అందుకనే కుంకుమకు బదులుగా చల్లదనాన్నిచ్చే గంధంను ఉపయోగించాలని పండితులు చెబుతున్నారు. కాబట్టి శివలింగానికైనా సరే, మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికైనా సరే కుంకుమ బొట్టు కాకుండా గంధం బొట్లు పెట్టండి. శివుడు అభిషేక ప్రియుడు. అయితే కొబ్బరి నీళ్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శివలింగంపై పోయకూడదు. తెలుపు రంగులో ఉండే శివలింగాన్ని మాత్రం ఆడవాళ్లు ముట్టుకోకూడదు. ఈశ్వరుడి ఎదురుగా నిలబడి ఆత్మప్రదక్షిణ చేయకూడదు. శివుడికి చేసే దీపారాధన ముక్కోటి దేవతలతో సమానం. శివలింగానికి ఎదురుగా కర్పూర హారతిని వెలిగించకూడదు. ఎందుకంటే కర్పూరం నుండి వచ్చే మసి శివలింగం మీద పడకూడదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వెలగపండు శివుడికి చాలా ప్రీతికరమైనది. ఎవరైతే శివుడికి వెలగపండుని నివేదిస్తారో అలాంటి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా దీర్ఘాయుష్షుగా జీవిస్తారు. ఇక శివ పూజలో సమర్పించకూడని పువ్వులు సంపంగి పూలు, మొగలి పువ్వు, సన్నజాజులు, ఎర్ర గులాబీలు, తెల్ల గులాబీలు. ఈ పువ్వులు మాత్రం శివ పూజకు పనికిరావు. అలాగే ఎరుపు రంగులో ఉండే పూలు కూడా శివునికి సమర్పించకూడదు. సోమవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు 8 పుష్పాలతో శివుడిని పూజిస్తే కైలాస ప్రాప్తి వరిస్తుందట.
శివలింగానికి జిల్లేడు పూలను సమర్పిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు శివలింగానికి గన్నేరు పూలను సమర్పిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే శివలింగం చుట్టూ ప్రదక్షిణలు అస్సలు చేయకూడదని పండితులు అంటున్నారు. ఒకవేళ తెలియక తిరిగినా పూజా ఫలితం దక్కదని పురాణాలు చెప్తున్నాయి. ప్రతి శివాలయంలో చండీ విగ్రహం ఉంటుంది. కాబట్టి శివాలయంలో కేవలం చండీ విగ్రహం చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. అంతేకాని లింగం చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. పురాణాల ప్రకారం తెల్లని రంగులో ఉండే పువ్వులంటే శివుడికి ఇష్టం ఉండదట. ఒకవేళ పెట్టాల్సి వస్తే మల్లెపువ్వులను శివునికి సమర్పించవచ్చు. మీ పూజ గదిలో శివలింగం ఉంటే మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఇంట్లో రెండు శివలింగాలు ఉండకూడదు. ఒకవేళ రెండు శివలింగాలు ఉంటే ఒక లింగాన్ని పూజ గదిలో పెట్టుకుని రెండో దానిని తులసికోటలో పెట్టుకోవాలి. ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలధార కంపల్సరీగా ఉండాలి. జలధార లేకుండా ఇంట్లో శివలింగం పెట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. మనలో చాలామంది పూజ చేసేటప్పుడు పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. తులసి ఆకులను లక్ష్మీదేవిగా భావిస్తారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి అర్ధాంగి. కాబట్టి తులసి ఆకులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి సమర్పించకూడదు. మనలో చాలామంది శివుడికి అభిషేకం చేసేటప్పుడు పాలను అలాగే ప్యాకెట్లో ఉంచి శివునికి అభిషేకం చేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అలాగే మరికొంతమంది పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని ఉపయోగిస్తారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ రాగి కలశంలో పాలు పోసి శివునికి అభిషేకం చేయకూడదు. ఎందుకంటే రాగి చెంబులో పాలు పోయడం వల్ల అవి విషతుల్యమవుతాయి. కాబట్టి స్టీలు గ్లాసులతో కాని మట్టి పాత్రలతో కాని పాలను పోసి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. అలాగే నీటితో అభిషేకం చేసేటప్పుడు మాత్రం రాగి చెంబును ఉపయోగించవచ్చు. పాలాభిషేకానికి మాత్రమే రాగి కలశాన్ని ఉపయోగించకూడదు. sivapooja సమయంలో శివలింగానికి పాలతో అభిషేకం చేసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతోంది. లింగానికి అభిషేకం చేసిన తర్వాత గంధం బొట్టు పెట్టి శివునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. 3 ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడి 3 కనులను చిహ్నం. అలాగే త్రిశూలానికి సంకేతం. శివునికి బిల్వపత్రం సమర్పిస్తే 3 జన్మల పాపాలన్నీ హరిస్తాయి. అయితే పూజ కోసం ఉపయోగించే బిల్వపత్రాలను ఎప్పుడు పడితే అప్పుడు కోయకూడదు. బిల్వపత్రం కోయకూడని రోజులు ఆదివారం, సోమవారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి రోజులలో బిల్వపత్రాలను కోయకూడదు.
ఇంట్లో పూజలు చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఇలా పూజ చేసిన వారికి శివుని అనుగ్రహం పొందుతారు. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అని 11 సార్లు జపించి నిద్రపోతే చాలా మంచిది. ఇలా చేస్తే మీపై దేవుని అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా ఆ పరమేశ్వరుడే వివరించాడు. పరమశివుని పూజలో ఏ తప్పులు చేయకూడదో తెలుసుకున్నారు కదా. మీరు కూడా ఈ జాగ్రత్తలను పాటించి శివుని అనుగ్రహం పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.